అందరూ బాగున్నారండి? బాగుండాలండి. నేను మొన్న కాళహస్తి వెళ్ళామని చెప్పాను కదండి గ్రహణం సందర్భంగా. ఇక్కడ అన్ని దేవాలయాలు మూసేసినా ఇక్కడ మాత్రం తెరిచే ఉంచుతారండి అని చెప్పాను కదండి. ఇక్కడ ప్రత్యేకత అని. అంతేకాదండి బాబు, ఇక్కడ ఇంకా చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఎందుకంటే ఎప్పుడైనా తిరుమల వెళ్ళినప్పుడు స్వామిని దర్శనం చేసుకుని వస్తూ వస్తూ ఇక్కడ కూడా దర్శనం చేసుకుని తొందర తొందరగా వచ్చేయడమే కానీ ఇప్పుడు ఇక్కడ ఆ రాత్రికి ఉండలేదండి. అలా కాకుండా ఇక్కడ మూడు రాత్రులు ఉండడం వల్ల ఇక్కడ చాలా చాలా విషయాలు తెలిసినాయండి మాకు. అవి మీతో పంచుకుంటున్నాను. విషయం ఏంటంటే ఇక్కడ స్వామివారికి నిత్య కళ్యాణంతో పాటుగా రోజు గణపతి హోమం, రుద్రయాగం, చండీ హోమం కూడా జరుగుతాయటండి. అంతేకాకుండా ఇక్కడ నవగ్రహాలు లేవటండి, ఒక శనీశ్వరుడు తప్ప. ఉన్న నవగ్రహాలు అమ్మవారు వడ్డాణంగా రాహుకేతువులు, ఉన్న ఉన్న నవగ్రహాలు స్వామిలో ఐక్యం అయిపోయినాయటండి. అందుకే ఇక్కడ అయ్యవారిని పూజ చేసి దర్శనం చేసుకున్నాక మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకునేటప్పుడు ముందుగా నడుముకున్న నాగాభరణాన్ని దర్శించుకోవాలటండి. ఆ తర్వాత చెవులకున్న తాటంకాలు దర్శించుకోవాలట. ఆ తర్వాత అమ్మవారి కిరీటాన్ని దర్శించుకోవాలట. ఆ తర్వాత అమ్మవారి పాదాలు దర్శించుకోవాలటండి. ఇక్కడ ప్రత్యేకత. అంతేకాకుండా మన రాసులు అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వస్తే మన రాసులు నక్షత్రాల గురించి పైన ఉంటుందండి. అప్పుడు మనం మన రాశి ఏంటో ఆ రాశికి ఎదురుగా నిలబడి మూడు సార్లు తిరిగి ప్రదక్షిణ చేసి అమ్మవారికి నమస్కరించుకుంటే మనకున్న దోషాలు పోతాయని ఇక్కడ ప్రతీతి అనమాట అండి. ఇలా చాలా చాలా ప్రత్యేకతలు అనమాట అండి. అంతేకాకుండా ఇక్కడ అయ్యవారికి అమ్మవారితో పాటుగా కాలభైరవునికి, శనీశ్వరునికి, దక్షిణామూర్తికి కూడా బంగారు మండపాలు ఉన్నాయండి బాబు. కనులు విందుగా ఉన్నాయండి. అంతేకాకుండా ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు కాదటండి, గురు దక్షిణామూర్తి అట. ఇంకా ఎన్నెన్నో విషయాలండి. అయితే మేము మంగళవారం హోమం చేయించుకున్నాము. ఆ తర్వాత మేము ఆ రాత్రికి ఉండడం వల్ల ఇక్కడ కాలభైరవునికి ప్రతి మంగళవారం అభిషేకం జరుగుతుందటండి. ఏడు గంటల నుంచి మొదలవుద్దని చెప్పారండి. మేము అక్కడ ఉండడం వల్ల ఆ భాగ్యం కూడా మాకు కలిగిందండి. చ కళ్ళు సరిపోలేదండి, రెండు కళ్ళు అంత గొప్పగా జరిగిందండి కాలభైరవునికి. ఎన్ని రకాలతో చేశారో అండి అభిషేకం. ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు చేశారండి. ఈలోపు అమ్మవారికి అయ్యవారికి ఏకాంత సేవ కూడా చేశారండి. ఆ తర్వాత ఇంకా ఈ కాలభైరవ స్వామిని బయటికి తీసుకొచ్చారండి ఊరేగింపుగా. ఫోటోలు ఫోన్లు అలౌ చేయరు కాబట్టి తీయలేకపోయానండి అవన్నీ. నా కళ్ళలోనే ప్రతిష్ఠించుకున్నాను. ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత బయట కాబట్టి తీనిచ్చారండి. అది మీకు పంప ఇస్తున్నాను చూడండి. ఎందుకంటే దొరకున ఇటువంటి సేవ అని అక్కడ వాయించారు, వాద్యం వాద్యం చేశారు. కానీ నిజంగానే దొరకదండి, అంత అదృష్టం మాకు కలిగింది. ఎంత ఆనందమో కనుల విందుగా.
ఆయన స్వామిని ఇంకా పరవశంతో అందరూ కూడా ఆయన్ని ఊరేగించి లోపలికి తీసుకెళ్ళాక ఏకాంత సేవలో పాలు పంచిపెట్టారండి. ఆ పాలు అమృతం ఎలా ఉంటుందా అన్నట్టున్నాయండి, అంత బాగున్నాయండి. ఎవరైనా సరే ఎప్పుడైనా శ్రీకాళహస్తి వస్తే, మంగళవారం వస్తే ఒక రాత్రి అక్కడ ఉండి స్వామిని దర్శించుకుని ఈ కాలభైరవ స్వామి అభిషేకం కూడా చూసి వెళ్ళాలని అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నానండి. అంత ఆనందాన్ని పొందామన్నమాట మేము. అంతేకాకుండా ఇక చెప్పాలంటే ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇంకా నేను కన్నప్ప కొండ గురించి, అలాగే ఇక్కడ రాజగోపురాల గురించి, గాలిగోపురాల గురించి నెక్స్ట్ వీడియోలో కూడా మీకు చెప్తానండి నేను. ఇంకా ఏం చెప్పాలో అసలు మాటలు రావట్లేదండి ఫ్రెండ్స్ స్వామి గురించి. చూడండి మీరు కూడా.